యాలాల మండలంలోని జొంటుపల్లి లక్ష్మీనారాయణపూర్ మీటింగ్ పాయింట్లో మంగళవారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అన్ని పథకాలు మాయమైపోయాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రాజు గౌడ్, పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, చెన్నారం శివకుమార్, అనంతయ్య ముదిరాజ్, వైఎస్ఎంపీ రమేష్, వడ్డిరాములు, జుంటుపల్లి భీములు, ఆకుల బసవరాజు, నాగరం పాండు, మల్గిరి నరసింహులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆశాజ్యోతి మన గౌరవ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని అత్యధిక మెజారిటీతో మన తాండూరు ప్రాంతం నుంచి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మన ప్రియతమ
నీళ్లు పాయే, రైతు బంధు పాయే, రైతు బీమా పాయే, కళ్యాణ లక్ష్మి పాయే అని చెప్పిన చెప్పిందా లేదా? చెప్పిందా లేదా? చెప్పినా మీతో కూడా అనిపించిన. అయినా కానీ ఇక మన అక్కలు మన అమ్మలు జర మనకు ఆశ ఎక్కువ కదా, ఇక ఆశపడి ఈ రోజు మోసపోయారు. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా మీ బిడ్డగా, మరి నేను ఓడిపోయినా నాకు బాధ లేదు. నేను ఆ రోజు మీకు ఒకటే విషయం చెప్పిన, నేను చెప్పింది ఏంది, నేను సచ్చేంత వరకు తాండూరు ప్రజల కోసం సేవ చేసుకుంటానని. నేనేదో ఓడిపోయినా అని చెప్పి నాకేం లేదు, తప్పకుండా మీకోసం ఉంటా, మీ అండగా ఉంటా, తప్పకుండా మన హక్కుల కోసం మనం కొట్లాడదాం. ఈ కాంగ్రెస్ వాడిని ఒంగబెట్టి వాడి గుర్తి మరి వాడు మనకి ఇచ్చిన హామీలన్నీ మనం వసూలు చేసుకుందాం. మరి అంతేకాదు, ఈ ఈ రోజు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఊరు ఊరు వస్తున్నారు ఓట్ల కోసం అడగనికి. మరి మనం ఏం చేయాలి? మనం మళ్ళీ మోసపోదామా? మన పెద్ద మనుషులు ఒక ముచ్చట చెప్పేది, ఒకసారి తెలియక తెలియక ఎవరినన్నా నమ్మి మోసపోతే పాపం అమాయకులు మోసపోయినరు అంటారు. ఇక రెండోసారి తెలిసినాక కూడా మళ్ళీ మోసపోతే వాళ్ళని పెద్దలు ఏమంటారు? మూర్ఖులు, శాతగానోళ్ళు అంటారు. అవునా? మళ్ళీ మనం రెండవసారి తెలిసి మోసపోదామా? మనం చేతగానోళ్ళమా? అవునా కదా? మళ్ళీ సైలెంట్ ఇటు మనం చేతగానోళ్ళమా? మనం నమ్మి మళ్ళీ మోసపోదామా? మోసపోవద్దంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? నా కోటేస్తే నేనేం గెలవను, ఇప్పుడు నాది అయిపోయింది కథ, మళ్ళొస్తా నేను. అయితే కారు గుర్తు కోటేసి మన కాసాని జ్ఞానేశ్వరన్నని గెలిపియాలి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.